Welcome to my channel. ఈరోజు మనం ఫ్రైడ్ రైస్ చేస్తున్నామండి, ఎగ్ ఫ్రైడ్ రైస్. దానికి కావాల్సిన పదార్థాలు రైస్ అండి, ఆయిల్ వేస్తున్నామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్ వేసుకోవాలి. పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్గా ఫ్రైడ్ రైస్ చేసి పెడితే బాగుంటుందండి. వేడన్నం అయితే మెత్తగా ఉంటుందండి. మనం మధ్యాహ్నం చేసుకున్న అన్నం చల్లారిన అన్నం ఏదైనా సరే చేసుకోవాలి. వేడి వేడి అన్నంతో చేయకూడదు. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి, స్మెల్ కోసం బాగుంటుంది. నీసు వాసన రాకుండా ఎగ్ వేస్తాం కదా, నీసు వాసన రాకుండా బాగా బ్రౌన్ కలర్ రావాలండి. ఎగ్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలండి. ఎగ్ బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది ఎగ్. సాల్ట్ వేసుకోవాలండి, కొద్దిగా కారం వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ అండి, మన షాపులో దొరికింది, కిరాణా షాపుల్లో, సూపర్ మార్కెట్లో. సోయా సాస్ వేసుకోవాలండి. మొత్తం బాగా కలుపుకోవాలి. మా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. కొత్తిమీర వేసుకోవాలండి. మసాలా పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంతే అండి, మన పిల్లలు బయట ఫుడ్ అలవాటు పడకుండా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఇంతే అండి ప్రాసెస్. స్ట్రీట్ ఫుడ్ లాగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి పిల్లల కోసం స్నాక్స్. ఇంతే అండి, ఫ్రైడ్ రైస్ ఇంతే అండి. ఇక ఫ్రైడ్ రైస్ రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఆనియన్తో గార్నిష్ చేసుకోవాలి, నిమ్మకాయ పెట్టుకోవాలి.
Thank you అండి. ఈ రోజుతో మాకు 100 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి రెసిపీస్తో మంచి మంచి వీడియోస్ తీస్తుంటాం. Please subscribe.